ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ గ్రే హెయిర్. నార్మల్గా చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలు కూడా గ్రే హెయిర్తో బాధపడుతూ ఉన్నారు. సో హెయిర్ అనేది తెల్లగా అవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఇంటర్నల్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, లేదా డెఫిషియన్సీస్ కావచ్చు, లేదా కొన్ని రకాల జబ్బుల్లో కూడా హెయిర్ అనేది తొందరగా వైట్గా అవడం మనం చూస్తూ ఉంటాం. సో వాటన్నిటినీ మనం కారణాలు తెలుసుకొని దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. కానీ కొంతమందిలో అప్పుడప్పుడే కొంచెం నార్మల్గా గ్రే అవుతూ ఉంటుంది. సో దాన్ని సాధారణ పద్ధతుల్లో అంటే నార్మల్ వేలో తగ్గించుకోవడానికి కొన్ని రకాల ఆయుర్వేదిక్ చిట్కాలు మనం ఫాలో అవుతున్నట్టయితే ఈ గ్రే హెయిర్ అనేది కొద్ది కాలంలోనే మళ్ళీ నార్మల్గా బ్లాక్గా అవుతుంది. సో అటువంటి వాటిల్లో ఒకటి ఆయుర్వేదిక్లో ఇచ్చేటువంటి నస్యకర్మ. నార్మల్గా ముక్కు ద్వారా మనము డ్రాప్స్ వేయడాన్ని నస్యకర్మ అంటాము. సో ఎవరికైతే వైట్ హెయిర్ ఉంటాయో వాళ్ళు ఒక two to three months neem oil, so neem oil మనకి షాప్స్లో దొరుకుతుంది. ఈ నీమ్ ఆయిల్ని రోజు మూడు చుక్కలు ప్రొద్దున లేవగానే ముక్కులో డ్రాప్స్ లాగా వేసుకొని తర్వాత నార్మల్గా హాట్ వాటర్తో గార్గిలింగ్ చేస్తే సరిపోతుంది. ఈ త్రీ మంత్స్ కూడా కొంచెం తేలికపాటి ఆహారం తీసుకుంటూ పథ్యం ఫాలో అవుతున్నట్టయితే గ్రే హెయిర్ అంతా కూడా కంప్లీట్గా బ్లాక్గా అవుతుంది. అండ్ సెకండ్ వచ్చేసి తీసుకునే ఫుడ్లో నార్మల్గా మునగాకు, కరివేపాకు అండ్ ఇలా ఆకుకూరలు, విటమిన్ ఏ ఎక్కువగా ఉన్నటువంటి అండ్ ఫుడ్ తీసుకోవాలి. అండ్ ఐరన్ ఎక్కువ ఉన్నటువంటి నువ్వులు, పల్లీలు అండ్ బెల్లము ఇలాంటి వాటిని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్టయితే ఈ నువ్వుల్లో ఉన్నటువంటి ఏవైతే ఐరన్ మనకి హెయిర్ అనేది మంచిగా బ్లాక్గా అవ్వడానికి యూస్ఫుల్ అవుతుంది. సో నార్మల్గా మనకి కంప్లీట్గా హెయిర్ అనేది బ్లాక్గా అవ్వడానికి మనం ఇంటర్నల్గా ఇచ్చేటువంటి ఫుడ్ అనేది చాలా వరకు ఇంపార్టెంట్. అందుకే ఎవరికైతే గ్రే హెయిర్ అవుతూ ఉంటుందో వాళ్ళకి మనం నార్మల్గా లివర్ మీద సంబంధ లివర్ బాగా పనిచేసేటువంటి ఔషధాలని మనం అడ్వైజ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో మెయిన్ వచ్చేసి భృంగరాజు. సో గుంటగలగర అనేది లివర్ని మంచిగా చేస్తూ హెయిర్ని కూడా బ్లాక్గా చేస్తూ ఉంటుంది. సో గుంటగలగరతో చేసేటువంటి ఒక రకమైనటువంటి రసాయనాన్ని మనం రెగ్యులర్గా ఒక టూ టు త్రీ మంత్స్ తీసుకున్నా కూడా హెయిర్ అనేది కంప్లీట్గా బ్లాక్ అవుతుంది. ఆ గుంటగలగర రసాయనంలో ఉండేటువంటి త్రీ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే గుంటగలగర అండ్ ఉసిరి అండ్ నల్ల నువ్వులు. సో గుంటగలగర, ఉసిరి, నల్ల నువ్వులు ఈ మూడింటిని కూడా ఈక్వల్గా తీసుకొని కొంచెం రుచికి తగినంతగా పటిక బెల్లము లే యాడ్ చేసుకొని రెగ్యులర్గా దీన్ని ఆవు పాలలో రోజు ప్రొద్దున తీసుకుంటూ ఒక three months spicy food, non veg and మసాలాలు అలా తినకుండా పథ్యపాలన చేసినట్టయితే గ్రే హెయిర్ అనేది కంప్లీట్గా బ్లాక్ అవుతుంది. సో మీరు కూడా ఫార్టీ ఇయర్స్ ముందు ఒకవేళ గ్రే హెయిర్ ఉండి అండ్ డెఫిషియన్సీస్ వల్లనే ఉన్నట్టయితే ఇలాంటివి ఫాలో అవుతున్నట్టయితే మనకి డెఫిషియన్సీ అనేది తగ్గడమే కాకుండా హెయిర్ కూడా సహజమైన పద్ధతిలో బ్లాక్గా అవుతుంది.